వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని 14వ వార్డు కాలనీ వాసులు మన ప్రాంతంలో అభివృద్ధి రోడ్లు వేస్తున్నారు అంటే ఇదంతా మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి కృషి ఫలితమని కాలనీ వాసులు మాట్లాడుతూ, మున్సిపాలిటీలో 15 కోట్ల నిధులతో మా కాలనీలో సీసీ రోడ్లు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు మా 14 వార్డులో రోడ్లు చేపించి అభివృద్ధి బాటలో నడిపారు. మా కాలనీ వాసులందరూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు అంటూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాకనే ఇలా అభివృద్ధి వస్తుంది. ఇక ముందు మా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారితోనే మా ప్రాంతం మరింత ముందుకు సాగుతూ ఉంటుంది అని, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో 14వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి చింతా అశోక్ కుమార్ను భారీ మెజారిటీతో గెలిపించి, అలాగే కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతు ఇచ్చి మన ప్రాంత అభివృద్ధిని కొనసాగిస్తాము అని తెలిపారు. కాలనీ వాసులు రోడ్డు కోసం కృషి చేసిన చింతా అశోక్ కుమార్ పుష్పగుచ్చంతో అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నక్క Premanandam, Devanandam, Madasu David, Edward Francis, Madasu Agaman Rao, pastor Ratnaiah, Kamalakar, ward incharge Utturi Ravinder, Somaiah, Venu, Manne Emmanuel, Sugunakar, Imran తదితరులు పాల్గొన్నారు.
ఈ సమయంలో ఇన్ని రోజుల కాంచి మేము ఈ రోడ్డు ఎంతో కావాలని ఆశతో ఉన్నాము. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు దేవుడు మరి మా సార్ గారు అశోక్ గారు ఎంతో మరి మా కొరకు చాలా బాధపడి ఈ రోడ్డును మనుషులు మరి ప్రేమసాగర్ రావు గారు చల్లగా ఉండాలి. ప్రభుత్వంలో తప్పకుండా మేమందరమును సహకరించిన కనుక మరి సార్ మంజూరు చేసినాక మాకెంతో మేము ధన్యులము. సార్కు నమస్కారం చేస్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా నమస్కారం చేసి మా రోడ్డు మంజూరు చేసినందుకు మేము వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
గత 15 సంవత్సరాలుగా మేము ఈ యొక్క రోడ్డు కొరకు ఎంతో శ్రమపడి ఎంతోమంది నాయకులను వేడుకున్నప్పటికి కూడా మాకేది శాంక్షన్ కాలే. కానీ మన యొక్క ప్రియతమ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మా యొక్క కౌన్సిలర్ అశోక్ గారి ఆధ్వర్యంలో మాకు 50 లక్షల రూపాయలతో ఈ యొక్క మెయిన్ రోడ్ నుంచి మిషన్ కంపౌండ్ రోడ్ వరకు రోడ్ శాంక్షన్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి మరియు అశోక్ గారికి 14వ వార్డు తరఫున ప్రత్యేక వందనం తెలియజేస్తుంటున్నాం. మరి ఇక ముందు కూడా మా యొక్క సమస్యలను అశోక్ గారు తీరుస్తారని మేము వారికి సభాముఖంగా వేడుకుంటున్నాం. మరి ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో మేమంతా కలిసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిరిగి ఇక్కడ ఎన్నుకుంటామని మా యొక్క 14వ వార్డు తరఫున మేము ప్రమాణం చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ రోడ్డు త్వరగా పూర్తి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ 14వ వార్డు ఈ రోడ్డు గత 15-20 సంవత్సరాల నుంచి గుంతల రోడ్లో చాలా వర్షాలప్పుడు, ఎండలకు, అన్ని కాలాల్లో మేము చాలా కష్టపడ్డాం. చాలామంది నాయకులను మేము సంప్రదించినప్పుడు ఎవరు కూడా మాకు సహాయం చేయలేదు. మరి ఈ సంవత్సరం దేవుని మహాకృపను బట్టి మరి ప్రేమ్ సాగర్ గారు ఎమ్మెల్యేగా మా లక్షపేట కాన్స్టిట్యున్సీలో వారు చేసినటువంటి అభివృద్ధిలో ఈ యొక్క రోడ్డును కూడా 50 లక్షల వ్యయంతో వాళ్ళు శాంక్షన్ చేసినందుకు మా వాడ పక్షంగా అందరము ప్రత్యేకమైన వందనాలు వారికి తెలియజేస్తున్నాము. వారి నాయకత్వంలో ఇంకా అభివృద్ధి చెందాలని, వారు తిరిగి మళ్ళా ఎమ్మెల్యేగా మేము అందరము ఎన్నుకుంటామని, మరి అదేవిధంగా ఈ యొక్క అశోక్ అన్నగారు కూడా మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. ఈ వాడలో ఒక కుటుంబముగా, సభ్యుడిగా, సహోదరుడిగా మాతో ఉండి అన్ని విషయాల్లో మాకు తోడుగా ఉండి చాలా అభివృద్ధి పదంలోనికి వారు నడిపిస్తున్నారు. మమ్మల్ని అందరినీ కూడా ఒక ఏకతాటిగా మంచి ఐకమత్యంతో ఈ వార్డు కొరకు అందరము సంతోషించే విధముగా వారు ఈ నాయకత్వంలో వారు ఉన్నారు. వారికి కూడా మా ప్రత్యేకమైనటువంటి వందనాలు, ధన్యవాదాలు చేస్తున్నాము. మేమందరము కూడా మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో మేలు పొందుతున్నాము. దాన్ని బట్టి కూడా మేము సంతోషిస్తున్నాం. ప్రేమ్ సాగర్ గారికి మా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మరి లక్షపేట పట్టణంలో ఎంతో మరి అభివృద్ధి చేసినారు. అందులో భాగంగా ఈ యొక్క 14వ వార్డును కూడా అభివృద్ధి చెందడానికి వారు ముందుకు వచ్చినందుకు వారికి మా ప్రత్యేకమైనటువంటి వందనాలు సభాముఖంగా తెలియజేస్తాం. Thank you.
Luxettipet ప్రజల అందరికీ మరొకసారి ధన్యవాదాలు, వందనాలు చెల్లిస్తున్నాం. లక్షపేట్ మున్సిపాలిటీ ఈ ప్రాంతంలో 14వ వార్డు ఈ ప్రజలంగా 15-20 సంవత్సరాల నుంచి ఇబ్బందితో రోడ్డు లేక ఇబ్బంది పడుతున్న సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, ఎమ్మెల్యే గారు సహకరించడం, అశోక్ అన్న ప్రయత్నాల వలన ఈ దినము మనం ఈ రోడ్డును శాంక్షన్ చేయించుకున్నాం. అందుని బట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, అశోక్ అన్నకు ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాం. మాకు మీ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఈ 7, 14 ఈ రెండు వార్డులు ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఉంది. 7, 8 లేదా 14 ఈ రెండు వార్డులు కాంగ్రెస్ కౌన్సిలర్లే ఉంటున్నారు. కాబట్టి మాకు సహాయం చేసి ఈ రోడ్డు శాంక్షన్ చేసినందుకు గవర్నమెంట్ తరఫున, మా తరఫున, కాలనీ వాసుల తరఫున మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం.
లక్షపేట మున్సిపాలిటీ 14th ward తరఫున మేము మరి అశోక్ అన్న గారికి మొదటనే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే గత 20-25 సంవత్సరాల నుండి దివాకర్ ఎంబడి మరి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మాకు రోడ్ వేయమని చెప్పులు మోసినంత పని చేసినా కూడా మాకు మాత్రం రోడ్ వేయలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో అశోక్ అన్న గారు కొట్లాడి మరి దాదాపు 40-45 లక్షల రూపాయలు రోడ్డుకు మంజూరు చేసినందుకు మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడున్న మరి కౌన్సిలర్ ఎలక్షన్లలో చింత అశోక్ అన్న గారికి మళ్ళీ టికెట్ వచ్చింది కాబట్టి భారీ మెజార్టీతో మేము గెలిపించుకుంటామని ఈ అందరి ముందట మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాము. ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా బ్రహ్మాండంగా గెలిపించుకుంటాం. అన్న ద్వారా ఎన్నో సహాయాలు మేలు మేము పొందవలసి ఉన్నది కాబట్టి మేము సపోర్ట్ ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మా 14వ వార్డు ఓటర్స్ అంతా కూడా ఎందుకు సంతోషంగా ఉన్నారంటే, గతంలో కూడా మేము మా కాంగ్రెస్ గవర్నమెంట్ లేని సమయంలో కూడా మేము కొట్లాడి అప్పుడు కూడా ఒక 3-4 కోట్ల వర్క్ చేసినాము. కానీ ఈ వాళ్ళకు మాకు ఎప్పుడు అడిగినా కూడా 10 లక్షల పని చేయండి ఒక బిట్టు అంటే, మరి మన సుగుణాకరు, మరి మా రమేష్ అన్న గారు, కమలాకర్ గారు వీళ్ళంతా కూడా వద్దన్న ఈ 10-20 లక్షలు పెడితే మళ్ళీ పని ఆన్ని ఆగిపోతుంది, వద్దు మాకు ఈ 10 లక్షలు ఏమొద్దని చెప్పడం జరిగింది. మరి దీన్ని నేను మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, సార్ మరి ఇది కంపల్సరీ రోడ్డు, ఇది ఒక పెద్ద దేవాలయం ఉంది అక్కడ, క్రైస్తవ దేవాలయము, మరి ఇది చాలా 30 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి రోడ్డు, మరి దీనికి మనం పెద్ద పెద్ద కొంచెం ఫండ్ అవుతాయంటే మరి ఆగు, మరి ఇంకా 6 నెలలు, 6 నెలలు కాదు మాకు సంవత్సరం అయినా పర్లేదు, మాకు మొత్తం రోడ్డు కావాలని అన్నారు వీళ్ళు. అదేవిధంగా మాకు 40 ల్యాక్స్ తోటి ఇలా మాకు శాంక్షన్ అయింది. మరి మొన్ననే ఏడీ గారు, జేఈ గారు, మా కమిషనర్ గారితో ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. రేపు ఎల్లుండో 2-3 రోజుల్లో కూడా వర్క్, అంటే ఎలక్షన్ రేపు అది వచ్చినా కూడా మనకు వర్క్ నడచడానికి అవకాశం అయినటువంటి వర్క్ చేసినాం మేము. మరి దీనికి ఇంకా గతంలో అక్కడ కూడా ఒక డ్రైన్ కూడా ఒక 10 లక్షలు అది శాంక్షన్ అయింది. గతంలో మా భార్య కౌన్సిలర్ ఉన్నప్పుడు నేను ఇక్కడ మన బంటు పవన్ వాళ్ళ వాడకు కూడా 30-40 ఏళ్ళ నుంచి పల్లెటూరులో ఉన్నట్టున్నారు వాళ్ళు పాపం. ఒక్కొక్కరు సర్వీస్ వైర్ 300 మీటర్ల నుంచి సర్వీస్ వైర్ తీసుకొని పెట్టుకున్నారు. ఎప్పుడు గాలి వేసినా కటవుడు వాళ్ళకు వేల ఖర్చులు అయినాయి. మరి దాన్ని కూడా నేను సార్ దృష్టి తీసుకెళ్తే నాకు ఒక 15 పోల్లు శాంక్షన్ చేస్తే నేను అక్కడ పోల్ వేసి ఎలక్ట్రిసిటీ బైఫర్కేషన్ చేయడం జరిగింది. మరి దాంతో కూడా వాళ్ళు చాలా సంతోషంగా ఇవ్వాలని కూడా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ నాలి, ఇప్పుడు మేము నిలిచిన నాలి టెంపరవరీగా కట్టిండ్రు. ఇది మీరు మా ప్రేమానందం టీచర్ గారు కానీ, డేవిడ్ టీచర్ కానీ, మన ఆయన పేరు మన ఎవరు మన ఇంటి పాపం వాళ్ళ నాన్నప్పుడు R&Bలో పనిచేస్తుండే, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి నాలి తీసిండ్రు. అది ఎందుకు తీసిండో మాకు అర్థం కాలే. మేము అడిగితే ఆయననే ఇచ్చిండు. ఆ జాగా గవర్నమెంట్ కానే కాదు. మేము దీని సార్ దృష్టికి మనం తీసుకెళ్ళాం. తీసుకెళ్తే సార్ ఏమన్నాడు, ఇప్పుడు ఎట్లా రోడ్ అవుతుంది కాబట్టి నాలి తీసి పడేసి బైఫర్కేషన్ సీదా డైరెక్ట్ నాలి దీనికి హైవేకు కలిపి అటాచ్ చేస్తామని చెప్పిండ్రు. చాలా సంతోషమైనటువంటి వార్త. ఈ వార్త ఇంకా వాళ్ళకి ఎవరికి తెలియదు. నేను ఇప్పుడు నా మనసులో ఉన్న మాట చెప్తాను. ఎందుకంటే వాళ్ళకి ఇండ్ల వెనక నాలి ఉంది కానీ వాళ్ళు నీళ్ళు లేవు. ఉత్తగానే అంత మురి కాలువ తీర ఒక వాటర్ జమాయించి వాళ్ళకు దోమలు కొట్టి ప్రతిసారి ఎన్ని దోమల మందు కొట్టినా కూడా దోమలు అక్కడ ఉండనే ఉంటున్నాయి. అందుకోసం నేను వాళ్ళకు ఇది కూడా హామీ ఇస్తున్నా. రేపు ఇక్కడ మనకు ఫోర్ లైన్ రోడ్డు అవుతుంది, దానికి నేను నాలుగు కూడా అక్కడిది దగ్గరుండి కొట్లాడి చేయించుకొని తీసుకొచ్చి మన 14th ward 7th ward కానీ నేను హెల్ప్ చేస్తాను, సహాయ సహకారాలు చేస్తానని నేను మీ అందరి సాక్షిగా నేను చెప్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.